Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని ఒక గురువుగా ఆ విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ఈరోజు టాపిక్ ఏంజల్ నెంబర్ గురించి తెలుసుకుందాం. ఒక్కొక్క నెంబర్ గురించి ఒక్కొక్క వీడియోలో చెప్తాను. జస్ట్ ఒక వీడియో ఒక లైన్ చెప్పకుండా అసలు ఆ నెంబర్ గురించి కంప్లీట్ గా తెలియచేస్తాను. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క నెంబర్ గురించి ఉంటుంది. అయితే చాలా మంది 222 కనిపిస్తుందని అడిగారు. అంటే 222 ఏం చెప్తుందంటే అనంత విశ్వశక్తి మీకేదో తెలియచేయటానికే ఈ 222 కనిపిస్తుంది. దీని అర్థం ఏంటంటే చాలా మంది లైఫ్ పార్ట్నర్ కోరుకుంటారు, అలాగే వారు చేస్తున్న బిజినెస్ లో సమృద్ధిని కోరుకుంటారు. ఇంకా ఇది కనిపిస్తుందంటే కేవలం ఏదో ఆషామాషిగా కాదు, చాలా వాల్యుబుల్ సంఖ్య అన్నమాట. అంటే ఇది కనిపించడానికి రీజన్ మీరు చాలా చక్కగా సమృద్ధిలోకి వస్తారు. ఇంక ఇదేం చెప్తుంది, ఒక దేవదూతల సంఖ్య, ఏంజల్ నెంబర్ అంటే యూనివర్స్ యొక్క రక్షణలో ఉన్నటువంటి ఏంజల్స్, దేవదూతలు అంటారు తెలుగులో. వాటి ద్వారా మీకు యూనివర్స్ ఏదో తెలియచేస్తుంది. అంటే ఏంటి, అతిగా ఎవరిని నమ్మొద్దు అనే ఒక సంకేతం. ఆ తర్వాత మీ బిజినెస్ లో లాభాల బాట పొందుతారు. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో, అంటే రకరకాల వ్యాపారాలు చేస్తారు కదా అందరూ, అందులో లాభాల బాటలోకి వెళ్తారు. ఈ ప్రపంచంలో మీరు అతిగా నమ్మొద్దు, మిమ్మల్ని మీరు మాత్రమే నమ్మండి. ప్లస్ మీరు అనుకున్నటువంటి భాగస్వామిని పొందుతారు, లైఫ్ పార్ట్నర్ని, యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ద్వారా. ఇంకా మీరు అద్భుతంగా మీ విజువలైజేషన్ కొనసాగించండి అని అర్థం. ఇంకా ఈ సంఖ్య దీని మీనింగ్ ఏంటంటే దేవదూతలు మీకు పదే పదే తెలియచేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారన్నమాట. మీ పక్కన ఒక మంచి స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ చాలా బాగుంటుంది. అంటే మీ పక్కన గార్డియన్ ఏంజల్స్ ఉన్నారంటే దేవదూతలు ఉన్నారని అర్థం. యూనివర్స్ తో మీరు కనెక్ట్ అయ్యారని అర్థం. అప్పుడు మీరు కళ్ళు మూసుకుని ఏం చేయాలి? Thank you God, thank you universe, నీ ఏంజల్స్ నేను నాకు రక్షణగా ఉంచినందుకు. ఆ స్మెల్ వచ్చేటప్పుడు చెప్పాలి. మీకు తెలియకుండానే చక్కటి మంచి స్మెల్ వస్తుంది మీ పక్కన. అప్పుడు మీరు వెంటనే ఏం చెప్పాలి విశ్వానికి? హృదయం మీద చేతులు పెట్టి thank you universe, thank you angels, thank you my soul అంటూ కృతజ్ఞతలు కనీసం ఒక 11 టైమ్స్ చెప్పాలి ఆ టైంలో ఆ స్మెల్ వస్తున్నప్పుడు. అంటే మీకు యూనివర్స్ తన బ్లెస్సింగ్స్ ని ఇస్తుంది, ఒక సందేశాన్ని తెలియచేస్తుంది.
ఇక్కడ అర్థం ఏంటంటే నిజమైన ప్రేమ మీ వద్దకు వస్తుంది. అలా మీరు అనుభూతి చెందాలి అట్లా కళ్ళు మూసుకున్నప్పుడు. అంటే నాకు నేను కోరుకున్న ప్రేమ అందబోతుంది, నా బిజినెస్ లో లాభాల బాటలోకి వెళ్తున్నాను, రాబోయే రోజుల్లో మీరు సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంటారు. అంటే మీరు ఏదైనా ఒక ప్రాజెక్ట్ కానీ, ఒక బిజినెస్ కానీ, ఒక ఇంటర్వ్యూ కానీ, ఒక ఇల్లు కట్టడం కానీ, ఇంకా మీకు నచ్చినటువంటి ఏదైనా కానీ అది పూర్తి చేస్తారు. దాని మీనింగ్ అన్నమాట. ఈ సంఖ్య మీ బంధాలను బలపరుస్తుంది, ఆల్రెడీ ఉన్నటువంటి రిలేషన్ ని స్ట్రాంగ్ చేస్తుంది. చాలా ఆరోగ్యంగా ఉంటారు, మనసంతా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, ఏది పట్టుకున్నా బంగారం అవుతుంది. అంటే పదే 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 కనిపిస్తుంటే ఇది ఎలా కనిపించాలి? మీరు ఒక గడియారంలో లేదా మీ మొబైల్లో ఆ సంఖ్య కనిపిస్తుంది అంటే, మీరు చూస్తున్న ల్యాప్టాప్ లో, మీరు బయటకు వెళ్తున్నప్పుడు కార్ నెంబర్లో, అలా మీకు సంకేతం తెలిస్తే పదే పదే 222 కనిపిస్తుందంటే చాలా చాలా చక్కగా మీ లైఫ్ మారబోతుందని అర్థం. ఇంకా గ్రాటిట్యూడ్ కలిగి ఉంచాలి, ఇంకా కొనసాగించాలి. బయట ప్రపంచంలో జరుగుతున్న ఏ గొడవలు కూడా పట్టించుకోకూడదు. ఒకవేళ మీకు తెలియకుండా మీ లోపల ఎవరి మీదైనా మీకు కోపం ఉంటే వాడిని క్షమించేయాలి. ఎందుకంటే మీ భవిష్యత్తు బంగారు బాట కావాలి. నేను క్షమించమని ఎందుకు చెప్తున్నానంటే చాలా మందికి అది అర్థం కావట్లేదు. మీరు బాగుండాలి కదా, మీ దేహం పవిత్రంగా ఉండాలి. క్షమించకుండా లోపల కోపాన్ని పెట్టుకుంటే ఆ దేహం కుళ్ళిపోతుంది, పాడైపోతుంది. ఇది చాలా మందికి తెలియదు. ఇప్పుడు ఒక ఆహారం పైన ఏమీ వాలకుండా మనం మూత ఎందుకు వేస్తాం? సపోజ్ తెలియకుండా వాటర్ లో ఏదైనా పడింది అనుకోండి, నలక, వాటర్ తీసేస్తామా లేదా? ఆ వాటర్ తీసుకోం కదా. మరి మన లోపల క్లాట్స్ ఉంటే ఈ దేహం పాడైపోతుంటే చూస్తూ ఊరుకుంటామా? ఎందుకు క్షమించాలంటే ఈ దేహం ఎప్పుడు కూడా ప్రేమతో నింపబడి మీకు అంతులేని ఆనందాన్ని ఇస్తూ ఉండాలి. కోపాన్ని, పగని, ప్రతీకారాలు ఇస్తుంది అనుకోండి, అనారోగ్యం పాలవుతారు. పైగా మీరు చేపట్టే ఏ పని పూర్తి కాదు, మీరు కోరుకున్న కోరిక కూడా నెరవేరదు, కావలసిన జాబ్ కానీ ఏది పట్టుకున్న వ్యతిరేకత వస్తుంది. ఎందుకు? మీరు కోపంతో వెళ్తున్నారు. ఆ వ్యక్తి చేసిన తప్పుకి క్షమించలేకుండా అతన్ని లోపల రన్ అవుతా ఉంటుంది. లేదా ఈ వ్యక్తో what ever it is, మీకు తెలుసు మీ యొక్క రిలేషన్స్ లో లేకపోతే అవుట్ సైడ్ ప్రపంచంలో ఎవరు మిమ్మల్ని హర్ట్ చేశారో ఆ విధమైనటువంటి లోపల మీకు రన్ అవుతూ ఉంటుంది. అది ఏం చేస్తుంది? మీ కోరికలను విశ్వంలోకి వెళ్లకుండా అడ్డుకుంటుంది.
ఎందుకని? ఈ కోపమే వెళ్ళిపోతుంది ప్రతిసారి. మీరు ఒక 10 నిమిషాలు మేనిఫెస్ట్ చేశారు, కానీ ఆ కోపం గుర్తొస్తుంది, ఆ ద్వేషం గుర్తొస్తుంది, ఆ పగ గుర్తొస్తుంది. ఈ కోరికలు ఎందుకు మేనిఫెస్ట్ అవుతాయి? మేనిఫెస్ట్ కావు. ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మన కోరిక నెరవేరట్లేదు అంటే మనం లోపల క్లియర్ చేయాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఆ దేహాన్ని పవిత్రంగా చూసుకోవాలి. అదొక దేవాలయం. మీ దేహము ఒక దేవాలయం. ఆ దేవాలయంలో దేవుడున్నాడు. ఎవరు? మీ ఆత్మ. మీ ఆత్మే మీ దేహానికి దేవాలయం. అలాంటి పవిత్రమైనటువంటి దేవాలయంలో అది ప్రేమని మాత్రమే కోరుకుంటుంది, వేరే వాటిని కోరుకోదు. ఒకవేళ మీరు వాటిని ఇస్తే తిరిగి వాటినే మీకు ఇస్తుంది. నేను చెప్పాను, మన ఆత్మ ఒక కమాండ్, ఒక సిస్టానికి కమాండ్ లాంటిది. మనం ఫోనులో యాప్లు వచ్చినప్పుడు, కొత్తగా అప్డేట్ అయినప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాం. అలాగే మీరు మీ మనసులో వేరే వారి పట్ల అసూయ, కోపం, ద్వేషం, అసహనాన్ని మీరు చూపిస్తున్నారనుకోండి, ఈ దేహంలోకి అవే వెళ్తాయి. ఆ పవిత్రమైన ఆత్మ ఏం చేస్తుంది? ఇవి నీకు నచ్చినయా, అందుకే ఎంటర్ చేసావా, లోపలికి అలౌ చేసావా, ఓకే నేను కమాండ్ ఇస్తాను, నేను నువ్వు పంపించిన వాటిని పంపిస్తాను విశ్వంలోకి అని చెప్పి వాటిని పంపిస్తుంది. మీరేమంటారు సార్, నేను ఉదయాన్నే మెడిటేషన్ చేస్తున్నాను సార్, విజువలైజేషన్ చేస్తున్నాను సార్, క్రియేషన్ బుక్లు రాస్తున్నాను సార్. ఇది చేస్తున్నారు, మీ వరకు మీరు కరెక్టే, కానీ మిగతా సమయం అంతా పనికిరాని వాటికి ఆ దేహంలో స్థానం ఇస్తున్నారు. ఇవి లెవెల్ తక్కువైపోతుంది, ఈ మెడిటేషన్ ఇవన్నీ తక్కువైపోతుంది, చెత్త అంతా ఎక్కువైపోతుంది. మరి ఎక్కువైపోయిన దాన్నే విశ్వంలోకి పదే పదే పంపిస్తుంది. కోరికలు మేనిఫెస్ట్ కావట్లేదు, మీరు డిప్రెషన్ గురవుతారు, కోరుకున్న జాబ్ని పొందట్లేదు. కాన్సన్ట్రేషన్ అంతా ఆ డే అంతా ఏం చేస్తున్నారో ఒకసారి రాసుకోండి. మీరు మార్నింగ్ నుంచి లేవగానే రాత్రి వరకు నేను ఏం చేశాను, ఎవరితో మాట్లాడాను, ఏమన్నాను, లోపల ఆలోచనలు ఏమి రన్ అయ్యాయి, దేని మీద ధ్యాస పెట్టాను, లేకపోతే వేరే ఫ్రెండ్స్ ఏదో చెప్తున్న గొడవని విన్నానా, లేని వాటిని చూశానా, పనికిరాని వాటి మీద కాన్సన్ట్రేషన్ మనసును పోనిచ్చానా, మరి దేనికి ఎక్కువ స్థాయి వెళ్ళిపోయింది విశ్వంలోకి, నా కోరికకి నేను ఎంతసేపు కేటాయించాను, ఇదంతా లెక్కేసుకుని మీరు రాసుకుని చూడండి ఎంతెంత సమయాన్ని వేస్ట్ చేశారో పనికిరాని వాటి కోసం. అప్పుడు మీకు మేనిఫెస్టేషన్, లా ఆఫ్ అట్రాక్షన్ అర్థమవుతుంది. నాకు కావాల్సినటువంటి జాబ్ కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, లేకపోతే సంపద కానీ, ఇల్లు కానీ, హౌస్ కానీ, మ్యారేజ్ కానీ, అప్పులు తీరటం కానీ, వీటి మీద నేను ఎంత దృష్టి పెట్టాను, ఏ మాత్రం ఉపయోగం లేని వాటికి నేను ఎంత సమయం కేటాయించాను. అప్పుడు మీకు ఆ తూకంలో ఏది ఎక్కువ తూగుతుందో మీకు తెలిసిపోతుంది. అప్పుడు మన కోరిక ఎందుకు లేట్ అవుతుందో కూడా మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ గురువు లేని పాత్ర ఆ గుడ్డిది అంటారు. అందుకే గురువు లేని విద్య కూడా గుడ్డిది. చిన్న చిన్న కరెక్షన్స్కే లైఫ్ చేంజ్ అవుతుంది.
మీకు అర్థం కాదు, నేనేం చేయట్లేదు అంటారు. మీ మనసును వదిలిపెట్టేస్తే చరాచరగా గూడ్స్ రైల్లాగా ఆ యొక్క పెద్ద కొండ దిగి వెళ్ళిపోతా ఉంటుంది. ఆ మనసు ఎటు పడితే అటు వెళ్ళిపోతుంది వదిలిపెడితే. నేను అందుకే చెప్తాను ఒక వాక్యాన్ని, నేను డబ్బు సంపదలతో సంపూర్ణ ఆరోగ్యంతో చాలా బాగున్నాను, thank you universe అని ఈ వాక్యాన్ని 108 సార్లు చెప్పమని చెప్తాను ఉదయం నుంచి రాత్రి దాకా. మనసుని ఖాళీగా వదిలిపెడితే దాని ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతుంది, పనికిరాని వాటిని అన్నిటిని ఆకర్షిస్తుంది. మనమే దానికి జాగ్రత్తగా ట్రైనింగ్ ఇవ్వాలి. నాకు అక్కర్లేని ఆలోచనలు నేను చేయకూడదు. మరి ఏంజల్స్ నా పక్కన ఎందుకుంటాయి అంటే ఉండవు. పనికిరాని వాటిని పంపించినప్పుడు పనికిరాని వస్తా ఉంటాయి. మన లైఫ్ మారాలంటే మనం మారాలి. మన లైఫ్ ని మనమే డిజైన్ చేసుకోవాలి మనకి పనికి వచ్చేటట్టుగా. అంటే యూనివర్స్ ఏం చెప్తుంది? నీకేం కావాలో నువ్వు అడిగితే తప్ప ఇవ్వదు. అడగటం కూడా ఎలాగా? మన యొక్క మనసు నుంచి, మన దేహం నుంచి ఆ వైబ్రేషన్స్ రూపంలో విశ్వంలోకి వెళ్ళాలి. గాలి వీస్తుంది, చెట్లు కదులుతున్నాయి కనిపిస్తుంది, అలాగే మబ్బులు కదులుతున్నాయి, సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. ఆ ఎనర్జీ పడి మొక్కలు కిరణజన్య సంయోగం జరిగి మనకి కాయలు పువ్వులు కనిపిస్తున్నాయి. పైగా ఆ నది అనే వాటర్ మీద ఆ సూర్యరశ్మి పడి డి విటమిన్ గా మారి ఆ వాటర్ తో స్నానం చేసిన తాగిన ఆరోగ్యం వస్తుంది. మనం నది స్నానాలు అంటారు, అసలు మీనింగ్ అది. సూర్యరశ్మి పడటం వల్లే ఫలితాలు వస్తున్నాయి డి విటమిన్ గా తాగటానికి. ప్లస్ ఆ వాటరు ఎక్కడెక్కడి నుంచో కొండల మీద నుంచి అన్నిటి నుంచి ప్రవహించడం ద్వారా ఆ యొక్క చెట్లకు సంబంధించినటువంటి ప్రతిదీ అందులో కలుస్తుంది, ఔషధంగా మారుతుంది ఆ వాటర్. అందుకే బోరు వాటర్ కంటే ప్రవహిస్తున్న వాటర్ చాలా విలువైంది అంటారు. ఇంకా వేరే ఉద్దేశాలు రకరకాల వాటికి పెడుతూ ఉంటారు. కానీ మెయిన్ కారణం సైన్స్ ప్రకారం సూర్యరశ్మి పడటం, ఎన్నో చెట్ల నుంచి ఎన్నో కొండల నుంచి ఆ జలపాతం అలా రావటం ద్వారా అనేక ఔషధాలు ఆ మూలికలు కలిసి ఒక ఔషధంగా ఆ వాటర్ తయారవుతుంది. ఆ వాటర్తో స్నానం చేసినా తాగినా చాలా బాగుంటారు. అందుకని ఇక్కడ మన మనసు మనం ఆరోగ్యంగా ఉండే వైపు మళ్లించాలి. ఇన్ని కోట్ల మంది జనాభాలో రకరకాల మనుషులు ఉంటారు. మనకి ఎవరితో ఎలాంటి రిలేషన్ కావాలో, ఎలాంటి ఆరా కావాలో కూడా విశ్వాన్ని కోరుకోవాలి. కోరుకుంటే అలాంటి వ్యక్తులే మన లైఫ్ లోకి వస్తారు. డిస్టర్బెన్స్ చేయని వాళ్ళు, మోసం చేయని వాళ్ళు, టైం మనకు వృధా చేయని వాళ్ళు, మీలాంటి ఆరా కలిగిన వాళ్ళు, దైవ దూతలు అంటే ఏంజల్స్. అలాంటి విలువైన ఆ అమ్మాయిలైతే అలాంటి అమ్మాయిలు, అబ్బాయిలైతే అంటే మీకు నచ్చినటువంటి క్యారెక్టర్ మీరు కోరుకోవచ్చు. అప్పుడు మీకు 222 కనిపిస్తుంది. ఆ 222 మీనింగ్ ఏంటి? మీరు కోరుకున్న ప్రతి దాన్ని తీరుస్తాను. మీరు అనుకునేది, చేసే వ్యాపారం, ఒక ప్రాజెక్టు కొత్తగా అప్లై చేస్తున్నా సరే ప్రజెంటేషన్ ఇవ్వటానికి వెళ్ళినప్పుడు సక్సెస్ఫుల్ గా ప్రజెంటేషన్ ఇస్తారు.
హెల్దీగా ఉంటారు. ప్లస్ ప్రతిదీ మీకు సహకరిస్తుంది. యూనివర్స్ ఏంజల్స్ ని పంపిస్తుంది మీ దగ్గరికి, పదే పదే పంపిస్తుంది. ఆ నెంబర్ పదే పదే కనిపిస్తుంది. కారణం, మీకేదో చెప్పాలని ఏంజల్స్ ట్రై చేస్తున్నాయి. దానికి అనుగుణంగా మనం మారిపోవాలి, గ్రాటిట్యూడ్ కలిగి ఉండాలి. పదే పదే 222 కనిపిస్తుందంటే ఒక మొబైల్లో కానీ, ఒక వాచ్ లో కానీ, ఒక కార్ నెంబర్ రూపంలో కానీ, ఎనీ రూపాల్లో ఆ నెంబర్ కనిపిస్తుందంటే, ఒక పేపర్లో కానీ, ఒక నోట్స్ లో కానీ, అనుకోకుండా ఒక డిస్ప్లే కానీ కనిపిస్తుంది అంటే ఎక్కడైనా సరే విశ్వం మీకేదో చెప్పాలని ఏంజల్స్ ని మీ దగ్గరికి పంపిస్తుంది. మీ లైఫ్ మారిపోతుంది. ఇంకా గ్రాటిట్యూడ్ కొనసాగించండి. మీకోసమే ఆలోచించండి. మీరు ముఖ్యమైన వ్యక్తులు అని చెప్తుంది. అప్పుడు మనం అలర్ట్ అయిపోవాలి. 222 కనిపించగానే మరింత ఫోకస్ చేయాలి. ఎస్, నా లైఫ్ ఈ ప్రపంచంలో ఈ మనుషుల మధ్య అద్భుతంగా ఉండాలి. నేను ఒక స్పెషల్ పర్సన్ గా ఉండాలి. ఉద్యోగంలో కూడా మీకే ఎక్కువ పేరు రావాలి. వ్యాపారంలో కూడా మీకే ఎక్కువ పేరు రావాలి. ఆరోగ్యంగా కూడా ఈ దేహం బ్యూటిఫుల్ గా మారిపోవాలి. అప్పుడు మీ ఫోకస్ ఏం చేయాలి? మీకోసమే ప్రాణం పెట్టాలి. పనికిరాని వాటిని దేన్ని కూడా పట్టించుకోకూడదు. ఎవరైనా ఏమన్నా అన్నారనుకోండి, ఇట్లా విని ఇట్లా వదిలేసేయాలి. ఎందుకని? నెగిటివ్తో నిండిపోయిన వ్యక్తి విమర్శించకుండా పొగుడుతాడా చెప్పండి? ఏది చూపించినా విమర్శిస్తుంటారు వాడు. ఎంత మంచి చెప్పినా అందులో చెడ్డదేముందో ఎతుకుతూ ఉంటారు వాళ్ళు. ఏ రకంగా విమర్శ పెట్టాలి? ఎందుకంటే వాళ్ళకి పొగట్టం రాదు, నేర్చుకోలేదు వాడు. ప్రతి దాంట్లో విమర్శిస్తుండే చూడండి. శుభం పలకరా అంటే అశుభమే పలుకుతారు వాళ్ళు. అలాంటి వాళ్ళ మాటలు ఒక క్షణం కూడా వాళ్ళకి సమయం మనం కేటాయించకూడదు, డిలీట్ చేసి పడేయాలి. అలాంటి వాళ్ళని రిలేషన్ గా కూడా కానీ ఎక్కడ ఉంచుకోకూడదు. మనం వారికి సమాధానం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. మన సైడ్ మనకి న్యాయం ఉన్నప్పుడు ఎప్పుడు అబద్ధాలు చెప్తూ ఎవరినొకరిని ఏదో ఒకటి అంటూ ఉన్న వాళ్ళ యొక్క మాటలను మీరు పట్టించుకోవద్దు. వాళ్ళకి అది అలవాటు. ఈ రోజు ఎవరిని విమర్శించకపోయినా, కామెంట్ పెట్టకపోయినా అది అరగదనమాట వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఎందుకు అసలు ఒక్క సెకండ్ కూడా రెస్పాండ్ కాకూడదు. వాళ్ళు టైం వేస్ట్ చేయకూడదు. మీకోసమే కేటాయించుకోమంటుంది యూనివర్స్. అంటే మీరు రాబోయే రోజుల్లో మీరు మరింత ఆదాయాన్ని పొందుతారు, ఆరోగ్యాన్ని పొందుతారు, మీ ప్రేమ సంబంధాలు, మీ ప్రేమ వ్యవహారాలు బలపడతాయి, చాలా మంచిగా తయారవుతారు, అన్నిటిలో విజయాన్ని సాధిస్తారు. కాబట్టి మీకోసమే ఎక్కువ ఫోకస్ చేయండి, క్షమాపణలు చెప్పండి. ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ముందుగా హృదయాన్ని క్లీన్ చేసుకుని పడుకుని విశ్వానికి thank you చెప్తూ, నీ ఏంజల్స్ ని నాకు రక్షణగా ఉంచావు, నీకు నా కృతజ్ఞతలు, thank you అంటూ మురిసిపోతూ ఉండాలి. హృదయం అంతా ప్రేమతో నిండిపోవాలి. అప్పుడు మీరు అనుకునే కోరికలు చాలా సులభంగా నెరవేరుతాయి. అంటే ఆ రాత్రి నిద్ర పట్టే వరకు మీరు ఆ గ్రాటిట్యూడ్ చెప్తూ మీ లైఫ్ రేపటి రోజున ఎలా ఉండాలి చక్కగా ఊహించుకుని అందమైన కలలు కంటూ నిద్రలోకి వెళ్ళిపోవాలి. అప్పుడు మన ఆత్మ నిద్రపోదు. మనం ఎప్పుడైతే నిద్రపోయామో మన గుండె కొట్టుకోవటం, ఈ దేహంలో అన్ని కణాలు పనిచేయటం, అన్ని పనిచేసేలా చేయటం చేస్తుంది. ఎందుకంటే దానికి నిద్ర అవసరం లేదు. ఏ రోజు నిద్రపోదు, అది 24 గంటలు పనిచేస్తూనే ఉంటది ఆత్మ. ఎందుకంటే మరణం లేదు, దానికి నీరసం అయిపోవటం ఉండదు, రెస్ట్ అవసరం లేదు, ఎనీ టైం పనిచేస్తూనే ఉంటది. ఎందుకంటే మరణం లేదు. ఏంజల్కి ఎట్లా మరణం లేదో మన ఆత్మకి మరణం లేదు. ఒక గ్రహం నుంచి గ్రహం మీదకి వెళ్ళి వచ్చేస్తుంది సెకండ్స్ లో. మనం ఒక వీడియోలో నేను చెప్పాను, ఎవరైనా గాఢంగా నిద్రపోతున్నారనుకోండి, ఎంత లేపినా లేవట్లేదంటే ఆత్మ ఎక్కడికో వెళ్ళింది. ఈ లేపే టయానికి తను గ్రహించి క్షణాల్లో వచ్చి అందులో చేరుతుంది. వెంటనే ఉలిక్కిపడి లేస్తారు చూడండి, ఏమైంది అంటారు. అప్పుడు దాకా వాళ్ళకి అర్థం కాదు, ఎన్నిసార్లు పిలిచాను అసలు ఏంటి అంత ముద్ద నిద్ర అంటారు. వాళ్ళకి తెలియదు ఆ విషయం. ఆత్మ ఆ బాడీలో ఉంటేనే అది పనిచేస్తుంది. నువ్వు టచ్ చేసినా పనిచేయదు. కారణం వారు అంత గాఢ నిద్రలో పెట్టి వెళ్తుంది అనమాట. మొత్తం విశ్వలోకాలను చుట్టేసి వస్తుంది. దానికి వాహనంతో పని లేదు, సమయంతో సంబంధం లేదు. క్షణాల్లో ఏంజెల్ కూడా చూడండి, పెద్ద పెద్ద నగరాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో పెద్ద పెద్ద ట్రక్కులు అడ్డం వచ్చినప్పుడు ఒక చిన్న బాబు కానీ పాప కానీ ఎవరైనా సడన్ గా అది గుద్దపోతే క్షణాల్లో ఎక్కడో ఉండి చూసి విత్ ఇన్ సెకండ్ ఒక కన్ను రెప్పపాట్లో ఆ ఫ్లాట్ పెడుతుంది తీసుకెళ్లి. ఆ ట్రక్ డ్రైవర్ దిగి ఎతుకుతాడు, నేను గుద్దేశానా, మనిషి ఎవరు కనిపించట్లేదండి. ఇవి అద్భుతాలు అన్నమాట. చాలా విషయాల్లో కూడా జరిగింది. అంటే మనం కోరుకుంటే మన కుటుంబంలో కూడా సానుకూలత, బంధం పెరగటం, రిలేషన్ అంతా బాగుపడటం, ఆత్మీయ అనురాగాలు పెరగటం, ఆ ఇంట్లో ప్రశాంతతగా మంచిగా మానవ సంబంధాలు బాగుండటం జరుగుతుంది. ఈ నెంబర్కి అంత ప్రత్యేకత ఉంది. ఈ నెంబర్ కనిపిస్తుంది అంటే మీరు అలర్ట్ అయిపోవాలి. వావ్, నాకేదో గొప్పగా విశ్వం అందిస్తుంది, thank you universe అంటూ గ్రాటిట్యూడ్ చెప్పాలి. మరింత ఫోకస్ చేయాలి. సమాజం గురించి పట్టించుకోవటం, పొలిటికల్ గురించి విమర్శించటం దేన్ని చేయొద్దు. మిమ్మల్ని అతి దారుణంగా తిట్టిన వాళ్ళని కూడా మీరు పట్టించుకోవద్దు. ఎందుకంటే ఆ చెడు శక్తులు నువ్వు యూనివర్స్ తో కనెక్ట్ అయితే నువ్వు బాగుపడిపోతావు కదా. ఆ బాగుపడనీయకుండా చెడ్డ వ్యక్తుల్ని మరింత ఏదో ఒకటి అడ్డం పెట్టి ఇది ఎదగనీయకుండా అడ్డుకుంటా ఉంటాయి. అందుకని వాటికి స్థానం ఇవ్వకూడదు. మీరు బలవంతంగా అయినా సరే మనిషి మారిపోవాలి. ఒకవేళ ఇంకా డిప్రెషన్ అట్లా పెరుగుతుంది అనుకోండి, కళ్ళుప్పు తీసుకుని దిష్టి తీసి పడేయాలి. చల్లటి నీళ్ళతో ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇల్లంతా ఆ కళ్ళుప్పుతో క్లీన్ చేసే సాంబ్రాణి వేసుకోవాలి. చాలా రిలాక్స్ గా ఉంటారు. అలా అంటే పదే పదే చిరాగ్గాను అసహనంగా ఉన్నప్పుడు ఇలా చేయండి.
ఓకేనా? మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని మహోన్నతమైన విశ్వశక్తిని మరొకసారి కోరుకుంటూ, మీకేమైనా ఇబ్బందులు ఉన్నా, జాబ్ గురించి కానీ, మ్యారేజ్ గురించి కానీ, అప్పులు తీరటం గురించి కానీ, ఇంకా ఇతర సమస్యలు, ఒక కంపెనీ పెట్టడం కానీ, లెజెండరీగా సెలబ్రిటీగా ఎదగటం కానీ, ఇంకా అనేక కోరికలు దేనికైనా సరే మనకి పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఆ నెంబర్లో కాంటాక్ట్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, ఏదైనా సరే. అలాగే ప్రతి వారం మీరు అడిగే ఆ డౌట్లకి ఒక వీడియో చేయటం జరుగుతుంది. కొంతమందిని తీసుకుని ఒక 10 మందినో 15 మందినో అప్రాక్సిమేట్లీ ఆ టైం కూడా పెరగకుండా ఆ ముఖ్యమైన క్వశ్చన్లు అన్నిటి కూడా ఆన్సర్ చేయటం జరుగుతుంది. అట్లాంటి మీకు ఏదైనా క్వశ్చన్ ఉన్నా మీరు మెసేజ్ చేయొచ్చు. అట్లాగే మీ కోరిక ఏదైనా సరే, ఏ స్థితిలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా సరే, ప్రతి దానికి ఇక్కడ పరిష్కారం ఉంటుంది. ఆరోగ్యం గురించి ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నా, అనారోగ్యం పాలవుతున్నా, ఎన్ని తిరుగుతున్నా తగ్గట్లేదు అంటే ఆ పరిష్కారాలు ఉంటాయి. విశ్వశక్తి అనుగ్రహంతో అద్భుతాలు జరుగుతాయి. దేనికైనా సరే సమాధానం ఉంది. మీ ప్రశ్న ఎంత క్లిష్టమైనా సరే, మీ బాధ ఎంత ఇబ్బందికరమైనా సరే, ఇందులో మనకి లా ఆఫ్ అట్రాక్షన్ లో అనంత విశ్వశక్తి ద్వారా హోపోనోపోనో ద్వారా అద్భుతాలు జరుగుతాయి. మీరు ట్రై చేసి చూడండి, మీ జీవితంలో కూడా ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. మీ జీవితం బాగుండాలని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you so much.